అందరు బాగున్నారా? అందరూ నమస్కారం.
బీర్పూర్ మండలంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ శంకుస్థాపన చేసిన గౌరవ శాసనసభ్యులు.
నమః సఖీనాం పురోగాణాం యద్విషే నమోऽభిషే నమః పృथिव्यै సప్రథ సభాం మే గోపాయ ये च సభ్యాः సభాసదः తానింద్రియావతः కురు సర్వమాయుర్వాసదాం సర్వేభ్యः శ్రీవైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమః. గర్భస్థం హేమబీజం విభావసోऽనంతపుణ్యఫలదాం అతః శాంతిం ప్రయచ్చ మే.
ఓకే.
అవకాశం ఉంది. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే కరోనా సంబంధించి తీసుకుంటే కూడా కోవిడ్ టైంలో కూడా సరే మనకి ఇక్కడ ఒక సబ్ సెంటర్ ఉంది, ఉన్న ఇంప్రూవ్ చేయడం జరిగింది.
సార్ వాయిస్ ఇల్లది అన్న.
ప్రజలకు కూడా కొంచెం సర్వీసెస్ అందడంలో ఇబ్బంది అయింది, ఎందుకంటే హెడ్ క్వార్టర్ పోవడంలో కూడా ఇబ్బంది అయింది, పిహెచ్సి కూడా కొంచెం దూరంగా ఉంది కాబట్టి ఇబ్బంది అయింది. ఇప్పుడు ఏంటంటే పిహెచ్సి వల్ల ఏంటంటే మారుమూల ప్రజలకు డెఫినెట్ గా సుమారు ఒక ఇరవై వేల మంది పబ్లిక్ మనకు ఉపయోగ అవకాశం ఉంది. అన్ని నేషనల్ ప్రోగ్రామ్స్ కూడా ఫాలో అయ్యే అవకాశం ఉంది. అట్లనే ఓపీడీ కానీ చిన్న చిన్న జబ్బులకు కానీ బీపీ షుగర్ ఫాలోఅప్ కానీ ఏటీస్ ఏమైనా ఉన్నా కూడా ఇక్కడే మనము వైద్యం అందించే అవకాశం ఉంది. ఏమైనా వీక్నెస్ ఉన్న వాళ్ళకి ఒక గ్లూకోజ్ పెట్టాలంటే కూడా మనం ఇప్పుడు సారంగపూర్ పోవాల్సిన అవసరం ఉండదు. మనం టీ హబ్ డయాగ్నోస్టిక్స్ ద్వారా కూడా.
శుభాభివందనాలు కూడా తెలియజేస్తాను. JAGTIAL నియోజకవర్గ ప్రజలు మొదటి నుంచి కూడా నన్ను ఆదరించడం జరుగుతూ ఉంది. ఒక వైద్యునిగా, డాక్టర్గా ఉన్నప్పుడు, కళ్ళ డాక్టర్గా, తర్వాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఆఖరి నిమిషంలో అసలు ఎవరు తెలియదు నేను నిలబడతాను కూడా నేనే అనుకోలేదు. ఇక మూడు నాలుగు రోజులు ఉండగా నిలబడ్డా కానీ చాలా కొద్ది ఓట్లతోటి ఓడిపోయాను. తర్వాత మీరందరూ కూడా సహకరించి నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. నేను ఓడిపోయి ఉన్నప్పుడే అప్పుడు నేను కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వం కవితమ్మ గారు, ఈశ్వర్ గారు వాళ్ళందరి సహకారం తీసుకొని రోళ్లవాగు ప్రాజెక్టు ప్రతిపాదనలు పంపి ఈ పని మొదలుపెట్టినాం. అది మధ్యలో కొన్ని ఒడిదుడుకులున్నాక రెండవసారి ఎలక్షన్లు వచ్చినాయి. భారీ మెజార్టీతో మీరు అందరు గెలిపించారు. మరి ఎంత భారీ మెజార్టీ అంటే JAGTIAL నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో నాకే మెజార్టీ. మనకు అన్ని విధాల లాభం అవుతుంది, డబ్బులు వృధా కావు, మన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది.
ఈరోజు బీర్పూర్ మండల కేంద్రంలో ఆదివారం నాడు సెలవైనా కానీ మా అధికారులంతా వచ్చారు. నేను పిలవగానే తమ్ముడు అంతర్గాం మాజీ సర్పంచ్ రవీందర్ రెడ్డి గారు, రైతు నాయకులు వచ్చారు. అందరికీ ఇక్కడ ఉన్న నాయకులకు, పాల్గొన్న నాయకులకు, అధికారులకు, వైద్య సిబ్బందికి, వివిధ విభాగాల సిబ్బందికి, మా మహిళా అక్క చెల్లెళ్లకు, వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులకు, పెద్దలకు అందరికి కూడా మరొకసారి పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much. అదే పని చేస్తూ ఉన్నాం. ఆ కాంట్రాక్టర్లకు దాదాపు ఎంతో కొంత అమౌంట్, చాలా డబ్బులు వచ్చేటివి ఉండే, అవన్నీ మేము చెప్పేది కాదు. ఆ డబ్బులు కూడా అప్పటి పనైనా కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇప్పించుకుంటూ వస్తూ ఉన్నాం, ఇప్పించుకుంటూ వస్తున్నాం. ఇలా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా మున్ముందు కూడా మీ అందరి అండదండలతోటి తప్పకుండా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేస్తాం. ముఖ్యంగా మా మహిళా మనులు కూడా వచ్చారు. నా రమేష్ గారు మీ విఓఎల్ మహిళలు వస్తే బాగుంటుందని చెప్పి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చారు. మీరు కూడా ఆలోచన చేయండి. మనం ఎక్కువ సిజేరియన్ల దిక్కు పోతున్నాం, ఎక్కువ ప్రసూతులు ఆపరేషన్లతో అవుతున్నాయి. ఎట్లా ఎక్కడ అంటే telangana లో అవుతున్నాయి, భారతదేశంలో ఎక్కువ అవుతున్నాయి. వేరే ఎక్కడ కూడా నూటికి ఇరవై కూడా అవుతలేవు. మన దగ్గర నూటికి డెబ్బై శాతం మంది ప్రసూతులే అవుతున్నాయి. మా సిస్టర్ అమ్మలు చెప్పినప్పుడు మీరు కొద్దిగా అర్థం చేసుకొని దయచేసి నార్మల్ డెలివరీకి సహకరించండి. మీ ఆశమ్మలు కూడా మీరు టెన్షన్ పడద్దు. ఒక డాక్టర్గా నేను మీ వెంట ఉన్నా. మనం చూడాలి ఎందుకు కావు. మరి నా మా అమ్మకు ఆపరేషన్ కాకుండానే నేను పుట్టింది, నాకు నా బిడ్డ మా భార్యకు ఆపరేషన్ కాకుండానే నాకు బిడ్డ పుట్టింది. నాకు మొన్ననే మనోరాలు పుట్టింది మూడేళ్ల కింద. నా బిడ్డకు ఆపరేషన్ కాకుండానే నా నా బిడ్డ నాకు తెలియకపోవచ్చు, కానీ దాని ఇంజనీర్ ప్రతి వారం మాట్లాడుతున్నాం. ఎందుకంటే అలా మునిగే చెట్ల లెక్క తీసియాలి. అక్కడ మనం పోతారంలో భూములు మునిగితే పదహారు కోట్ల రూపాయలు ఇచ్చేసినాం ఇప్పటికే. ఈ భూమి మనం వేరే కాడ ఇవ్వాలి. అడవి భూమి మునిగితే మళ్ళీ వేరే కాడ ఇవ్వాలి. ఆ భూమిని కూడా గుర్తించినాం ఎక్కడ ఇవ్వాలి. అవన్నీ ఇప్పుడు నేను చెప్తున్నట్టు ఆ ఊర్లో ఇప్పుడే మొదలు పెడతారు, మా భూమి ఎట్లా ఇస్తారు.
మేము
అంతేనా? అన్ని నడుస్తాయా?
ఇంకొక ఇస్తారు.
ఏం కాదు, ఏం కాదు, కొంచెం పప్పు పెట్టు.
రమేష్ అన్న.